శివరాత్రి రోజు నాలుగు జాముల్లో ఆ శివయ్యను ఏ విధంగా అర్చించాలి, ఏ విధంగా అభిషేకించాలి, అదేవిధంగా నైవేద్యం ఏమిటి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh Views. మొదటి జాములో అంటే శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఉన్న సమయాన్ని మొదటి జాము అంటారు. ఈ మొదటి జాములో ఆవు పాలతో అభిషేకం చేయాలి. గంధం, బిల్వదళాలు అలంకరణగా సమర్పించాలి స్వామికి. అదేవిధంగా పెసరపప్పు పొంగల్ నివేదించాలి. ఇలా చేయటం వలన సకల పాపహరణం జరుగుతుంది. ఇంకా రెండవ జాము అంటే 9 గంటల నుంచి, రాత్రి 9 గంటల నుంచి 12 గంటల మధ్య ఉన్న సమయాన్ని రెండవ జాముగా చెప్తారు. ఈ రెండవ జాములో పెరుగుతో అభిషేకం చేయాలి. తులసి దళాలు అలంకరణగా సమర్పించాలి. అదేవిధంగా మొగలి పూలు కూడా స్వామికి రెండవ జాములో అలంకరించాలి. పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీనివలన ధన ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతాయి. మూడవ జాము అంటే అర్ధరాత్రి 12 గంటల నుంచి 3 గంటల మధ్య ఉన్న సమయాన్ని మూడవ జాము అంటారు. మహాశివరాత్రి రోజు అత్యంత ముఖ్యమైన సమయం ఇది. లింగోద్భవ కాలం కూడా మూడవ జాములోనే జరుగుతుంది. ఈ సమయంలో ఆవు నెయ్యితో అభిషేకం చేయాలి. అదేవిధంగా మారేడు దళాలు అలంకరణగా సమర్పించాలి. నువ్వుల అన్నాన్ని స్వామికి నివేదించాలి. దీనివలన కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా చివరిది నాలుగవ జాము. ఇది తెల్లవారుజాము 3 గంటల నుంచి 6 గంటల మధ్య ఉన్న సమయాన్ని నాలుగవ జాము అంటారు. ఈ సమయంలో తేనెతో అభిషేకం చేయాలి. నల్ల కలువలను అలంకరణగా సమర్పించాలి. అదేవిధంగా శుద్ధన్నం అంటే మామూలు ప్లెయిన్ రైస్ని స్వామికి నివేదించాలి. దీనివలన మోక్ష ప్రాప్తి లభిస్తుంది. శివరాత్రి రోజు నాలుగు జాముల్లో చేయాల్సిన అభిషేకం, అలంకరణ, నైవేద్యాలు ఇదండి ఈరోజు మన వీడియో. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.
Om నమః శివాయ.